హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈ వీడియోలో మనం batanigheerice తయారీ విధానం చూసేద్దామండి. ఈ gheerice చికెన్ కర్రీతో లేదా ఇలా వెజిటబుల్ కుర్మాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తయారీ కోసం ముందుగా మనం కుక్కర్ని హీట్ చేసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని మనం బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 4 లేదా 5 వరకు ఏలక్కాయల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అంతటిని ఒకసారి మనం ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే 1 టీ స్పూన్ సోంపుని కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మనకి సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు వరకు మనం పచ్చి బఠానీని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బఠానీ క్వాంటిటీ అనేది మనం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కట్ చేసుకున్నటువంటి కొంచెం పుదీనా, కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మరొకసారి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి బఠానీ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత అరగంట సేపు వాష్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి రైస్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇది నార్మల్ రైస్తో చేసుకోవచ్చు, లేదంటే బాస్మతితో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. రైస్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఈ టైంలోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం 1:2 రేషియోలో మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. బాస్మతి అయితే 1:1.5 రేషియోలో మనం వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ అంతా వేసుకున్న తర్వాత మరొకసారి మనం బాగా నిదానంగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చే వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. మనకి కుక్కర్ విజిల్ వచ్చి వెయిట్ పోయిన తర్వాత మనకి రైస్ అనేది బాగా పర్ఫెక్ట్గా ఇలా రెడీ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి మరి కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని గరిటతో నిదానంగా మనం కింద నుంచి ఇలా పైకి బాగా కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీగా గుమగుమలాడే batanigheerice రెడీ అయిపోయింది. రెడీ అయిన ఈ గీ రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడి వెజిటబుల్ కుర్మాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్సెస్ కూడా మనం ఈజీగా హడావిడి లేకుండా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీగా ఉండే ఈ రైస్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for.